రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలను తిరుపతిలో bjp నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆ పార్టీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుగా వినాయక సాగర్లోని సంకల్ప సిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారికి అర్చన నిర్వహించారు. అనంతరం గోవిందరాజ స్వామి ఉత్తర మాడవీధిలో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా bjp సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు.
ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారి జన్మదిన సందర్భంగా జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ గుండాల గోపి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఎన్నో ఆయన వచ్చిన తర్వాత ఆరోగ్యపరంగా మెడికల్ ఎన్నో డెవలప్మెంట్స్ ఆయన చేశారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. హెల్త్ సేఫ్టీ, ఫుడ్ సేఫ్టీ ఇవన్నీ కూడా ఆయన చూస్తున్నారు. సో ఇంకా ఆయన ఆరోగ్యంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఉన్నతి కోసం ఆయన ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, దేవదేవుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని దయచే ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా bjp తరఫున కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ Bharatiya Janata party అగ్ర నాయకులైనటువంటి ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు చెప్పారో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ఏదైతే పేద ప్రజలకు పుట్టినరోజు జరుపుకోకుండా పేద ప్రజలకు అన్నదానాలు వస్త్రదానాలు చేయమని మోడీ గారు చెప్పారో ఆ మోడీ గారు ఆశయ సాధన కోసం ఇవాళ సత్యకుమార్ పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ అన్నదానం జరిపించాం. దీన్ని Bharatiya Janata party ద్వారా అన్నదానం జరిపించాం.
రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదానం చేయడం జరిగింది. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి జేపీ నడ్డా గారిని సంప్రదించి మన ఆంధ్ర రాష్ట్రానికి పదహైదు మెడికల్ కాలేజీలు తీసుకురావడం ఈ రాష్ట్రానికి గర్వకారణం.